అందరికి ప్రైజ్ లార్డ్.
ఆ, సుమన్.
నా పేరు సుమన్ వెంకట. నేను నేను చర్చికి రాదలుచు అంటే నా టెన్త్ క్లాస్ లాస్ట్ నేను చర్చికి పోవుడు. ఆ తర్వాత నేను పని చేసుకుంటా అంటే మా మామయ్య వాళ్ళు, దయాకర్ మామయ్య ఇక్కడ ఉండి మమ్మల్ని పెంచిండు చిన్నప్పటి నుంచి. మా డాడీ చనిపోయిన కాంచి ఆయన వెళ్ళిపోయిండు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను పని చేసుకుంటా ఎప్పుడైతే లోడ్ చేసుకుంటున్నానో ఇక అప్పటి నుంచి చర్చి దూరం అయిపోయిన చర్చికి. అంతకుముందు నాకు చర్చిలో బెస్ట్ అవార్డు అది ఇది అని చెప్పి నన్ను కొంచెం మంచిగా చూసుకునే చర్చిలో నేను మంచిగా ఉండేది. ఆ తర్వాత నేను చర్చికి దూరం అయినా. ఇక ఇక నాకు దేవుని మీద నమ్మకం పోయింది అఫ్కోర్స్. ఇక తర్వాత తర్వాత ఏమైందంటే నా తమ్ముడు కొంచెం నడుపు తమ్ముడైనా చిన్న తమ్ముడైనా కొంచెం అల్లరి చిల్లరి చేసుకుంటా రోడ్డు మీద తిరుగుకుంటూ అటు ఇటు ఉండేది. ఎప్పుడైతే మా ఇంటి ముందు అటు చర్చి పెట్టిందో మా తమ్ముళ్ళు ఇద్దరు మారిండ్రు, బాప్తిసం తీసుకున్నారు. వాళ్ళని చూసి నాకు నేను వాళ్ళకి ఎప్పుడు కంటే వాళ్ళు నాకు ఎప్పుడు స్టార్ట్ అయింది. ఎప్పుడైతే ఆ నిమిషం నేను మారాలనుకున్నాను. ఇంతటితో నాకు
ఈరోజు ఈరోజు
ఇవాళ ఇవాళ నేను నీటి బాప్తిసం తీసుకున్నా,
ఏసే రక్షకుని ఒప్పుకున్నాం.
ఒప్పుకున్నా.
గాడ్సన్ చేసిన మినిస్ట్రీలో, గాడ్సన్ చేసిన మినిస్ట్రీలో, ఈ మినిస్ట్రీలో నమ్మకంగా ఉంటా, అంతం వరకు నమ్మకంగా ఉంటా.
ఏ మినిస్ట్రీలో నమ్మకంగా ఉంటా అంతవరకు నమ్మకంగా ఉంటా.
మీరందరూ మారాలి.
మీరందరూ మారాలి నా లెక్క సేమ్.
మా బ్రతుకు మార్చిన దేవుడు, మా బ్రతుకు మార్చిన దేవుడు మీ బతుకులు కూడా మారుస్తాడు.
మా బ్రతుకు మార్చిన దేవుడు మీ బతుకులు కూడా మారుస్తాడు.
Praise the Lord.
Praise the Lord.
God bless.